ఫిదా మూవీ చూసుకున్నట్లయితే పిల్ల మెల్లగా వచ్చింది. అంతేకాకుండా మరొక మూవీ మనము సరిలేరు నీకెవరు చూసుకున్నట్లయితే.
గుడ్ మార్నింగ్ కరీంనగర్, అందరికీ నమస్కారాలు. ఎన్నో సంవత్సరాలు, 25 సంవత్సరాలుగా టూరిజం రంగంలో అందరికీ సేవలు అందిస్తూ తెలుగు రాష్ట్రాలే కాకుండా దక్షిణాది రాష్ట్రాల్లో, తమిళనాడు, కర్ణాటక అన్ని ప్రాంతాల్లో కూడా విస్తరించిన సంస్థ RV tours and travels. ఇవాళ మన కరీంనగర్ ప్రజలకు అందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా మీ అందరి సహకారంతో ఇక్కడ ప్రారంభించబోతూ ఉన్నాం. మధుప్రియ గారి యొక్క ఆధ్వర్యంలో ఇవాళ చాలా గ్రాండ్గా RV tours and travels కార్యాలయం ప్రారంభిస్తూ ఉన్నాం. అందుకు సంతోషిస్తూ ఇక్కడ విచ్చేసిన వాళ్ళకి అందరికీ కూడా thanks తెలియజేసుకుంటూ ఉన్నాం.
Yeah, thank you so much, sir. ఇప్పుడు వారి కుమారుడు
అందరికీ నమస్కారం. ముందుగా అసలు RV Tours and Travels Private Limited వారు ఒక కరీంనగర్ బిడ్డగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా ఈరోజు మా కరీంనగర్ జిల్లాలో చిన్నప్పటి నుంచి కష్టపడి ఎదిగి ఇక్కడ కళాభారతిలో ఎక్కువ ప్రోగ్రామ్స్కి వస్తుండే. నేను వచ్చి ఫస్ట్ ప్రైజ్, సెకండ్ ప్రైజ్ తీసుకుంటుండే. అట్లాంటి దాన్ని ఇవాళ వచ్చి ఇక్కడ ఒక ఓపెనింగ్కి వచ్చి ఇలా ఇంత స్థాయికి ఎదిగేలాగా నా జిల్లా నన్ను నడిపింది. నా అమ్మ నాన్నతో పాటు, నా గురువులతో పాటు ఈరోజు నా జిల్లా కూడా అంత నడిపింది తెలంగాణ ఉద్యమం నుంచి ఇప్పటి వరకు. సో ఈ స్థాయిలో ఈరోజు ఇక్కడికి రావడం చాలా గర్వంగా ఉంది. అండ్ రమణ గారికి నేను మాట్లాడిన ఇన్ని రోజులు ఫోన్లో మాట్లాడిన ప్రతిసారి గారు అనే మాట్లాడాను. కానీ ఈరోజు అన్నను చూసినాక నాకెందుకో వాళ్ళ చెల్లెలాగా ఒక ఫీల్ వచ్చింది అన్నను చూడంగానే. అందుకే ఈ రోజు నుంచి కార్ ఎక్కంగానే ఫస్ట్ అన్నను పిలిచింది, అన్న చాలా గొప్పగా ఉందన్న. ఎవరైనా కమర్షియల్ బేస్డ్గా ఇది పెడితే నాకు ఎంత పైసలు వస్తాయని చూస్తుంటారు, కానీ ఎంత దైవత్వం ఉంది అన్నలో అనేది ఆయన చేసిన టూర్స్, ఆయన చేసిన పనులు వింటుంటే, ఇందాక నా కార్లో చెప్తుంటే చాలా ఆశ్చర్యం అనిపించింది. సో ప్రతి ఒక్కరికి దగ్గరగా, ఒక సామాన్యునికి కూడా ఎటు వెళ్ళాలన్నా కూడా, ఏ టూర్కి వెళ్ళాలన్నా కూడా సామాన్యునికి చాలా కష్టము, పేదవాళ్ళకి ఇంకా కష్టము. కానీ ఉన్నవారికి లేని వారికి ఒకటే విధంగా కొన్ని ప్యాకేజీలు పెట్టి ఎవరైనా ఏ టూర్కైనా వెళ్ళొచ్చు అని చెప్పి RV Tours and Travels Private Limited ని స్టార్ట్ చేసినందుకు, ఒక్కసారి ఇన్ని బ్రాంచ్లు పెట్టి ఇది ఏడో బ్రాంచ్. నిజంగా ఆ యములాడ రాజన్న ఆశీస్సులతో, ఏడుకొండల వెంకన్న ఆశీస్సులతో మీరు ఇంకా ఇంకా ఒక 10, 15, 20 బ్రాంచ్లు పెట్టి ప్రతి బ్రాంచ్కి నన్నే పిలవాలన్న. Thank you so much. ఒకసారి గట్టిగా చప్పట్లు కొట్టాలి. చాలా చిన్న విషయం. సంక్రాంతికి వస్తున్నాం పాట చాలా ఆదరించారు మీరందరూ. దానికి మీ అందరికీ, మీ అందరి పాదాలకి నమస్కరిస్తూ thank you so much.
గోదారి గట్టు మీద రామసిలకానే, గీ పెట్టి గింజుకున్న నీకు దొరకానే. ఏమండోయ్ శ్రీవారు, మళ్ళీ ఎప్పుడు అవకాశం, ఎంచక్కా బాగుంది చుక్కల ఆకాశం. ఓ సోసి ఎల్లాల బాగుందే నీ సాకారం, ముద్దులతో తడిమేద్దాం నీకు నాకు మధ్యల దూరం. గోదారి గట్టు మీద రామసిలకానే, హో గీ పెట్టి గింజుకున్న నీకు దొరకనే. Thank you so much.
మధుగుతుంది. Yeah, ఒక్కసారి గట్టిగా బిగ్ అప్లాస్ అండి. గ్రాండ్ రిలీజ్ మన సింగర్ మధుప్రియ గారిచే ఈ రోజు మన కరీంనగర్ పట్టణంలో. సో ప్రేక్షకుల మధ్యన ఎంతో ఇష్టమైనటువంటి RV tours and travels మీ అందరికీ ఆల్రెడీ ప్రేక్షకుల మన్ననలు పొందింది. గ్రాండ్ ఓపెనింగ్ ఈ రోజు జరుగుతుంది. ఒక్కసారి గట్టిగా వేసుకోవాలి. Come on everyone.